స్నేహితుల దినోత్సవం పురస్కరించుకుని ప్రతి సంవత్సరం స్నేహితుల దినోత్సవం ముందు వారం మిత్రులంతా కలుసుకుని మన స్నేహితుల ఆత్మీయ కలయిక ఒక చిరస్మరణీయంగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలని, మనకి తోచిన దాంతో ప్రజలకి సాయం చేయాలని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలనే ఆలోచనతో గత 20 సంవత్సరాల క్రితం Mitra association for social service అనే సంస్థను ఏర్పాటు చేసి ప్రజలకు సేవ చేయటమే లక్ష్యంగా పెట్టుకున్న ఈ అసోసియేషన్ సభ్యులను ఎంత అభినందించినా తక్కువే. అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక సిటీ పబ్లిక్ స్కూల్ ఆవరణలో M.A.S.S Mitra association for social service ఆధ్వర్యంలో ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాస్ సభ్యులు, ఇతరులు పాల్గొని రక్తదానం చేసి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా మాస్ సభ్యులు మాట్లాడుతూ మున్సిపల్ హైస్కూల్ అనకాపల్లి 1987-88వ 10వ తరగతి స్నేహితులంతా కలిపి 21 సంవత్సరాల క్రిందట Mitra association for social service ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ సంస్థ ద్వారా అన్ని రంగాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగాయన్నారు. అందులో ముఖ్యంగా రక్తదాన కార్యక్రమం అని తెలిపారు. అలాగే Mitra association for social service ఈ మాట వినగానే అనకాపల్లి ప్రజలకు మొదటగా గుర్తుకు వచ్చేది బ్లడ్ డొనేషన్స్ అని, గత 20 ఏళ్లుగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా బ్లడ్ డొనేషన్ విషయంలో మేమున్నామంటూ భరోసానిస్తూ వస్తున్నారన్నారు. అలాగే ప్రతి సంవత్సరం స్నేహితుల దినోత్సవం ముందు వారం మా మిత్రులంతా కలిసి ఈ రక్తదాన శిబిరం చేస్తున్నామని, ఇందులో మా మాసు సభ్యులే కాకుండా మా మిత్రులు కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయటం జరుగుతుందని వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. ఇదే కాకుండా వెంకుపాలెంలో ఉన్నటువంటి ఓల్డేజ్ హోమ్ కి కూడా మా వంతు సాయంగా సంవత్సరానికి సరిపడా ముడి సరుకులు అందిస్తున్నామన్నారు. అదేవిధంగా మా మిత్రులందరూ కూడా ఎక్కడెక్కడ ఉన్నా సరే సంవత్సరానికి ఒకసారి కలుసుకుని ఆత్మీయ సమావేశంగా ఏర్పాటై అందరం కూడా యోగక్షేమాలు వారివి తెలుసుకుని ఉన్నత పదవుల్లో ఉన్నత స్థాయిలో ఉన్నవారు మిగతా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ మేమందరం మీ వెనకాతలే ఉంటామనే భరోసా కల్పించే సంస్థ ఈ మాస్ అసోసియేషన్ అన్నారు. అదేవిధంగా మా మిత్రులు ఎవరైనా సరే వెనుకబడి ఉన్నవారికి విద్యలో అభివృద్ధి కొరకు ఆర్థిక సాయం చేయటం జరుగుతుందని, ఇది మాకు చాలా సంతోషకరంగా ఉంటుందని తెలిపారు.
స్నేహితుల దినోత్సవం శుభ సందర్భంగా ముందు వారం నుంచే mass Mitra association for social service 10th municipal high school 1988-89 batch, 87-88 batch MS school friends అందరం కలిపి 2011 నుంచి ఏఎస్ రాజా గారితో ఈ బ్లడ్ బ్యాంక్ డొనేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా ఫ్రెండ్స్ అందరూ చాలా ఉత్సాహంగా చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేశారని మరి మరి.
మా సంస్థకి, మిత్ర అసోసియేషన్ సోషల్ వెల్ఫేర్కి ఫ్రెండ్స్ ఎంతగానో సహకరిస్తున్నారు. ఫౌండర్ అనేది ఇక్కడ ఎవరు లేరండి, అందరూ ఫ్రెండ్స్ ఫౌండర్సే, అందరూ వన్ వన్ పిల్లర్సే. అందరి సహకారంతోనే ఈ కార్యక్రమం ఎప్పుడూ విజయవంతం అవుతున్నది. Thank you very
Mitra Association for Social Service ఈ మాట వినగానే అనకాపల్లి జనాలందరికీ మొదట గుర్తొచ్చేది బ్లడ్ డొనేషన్ క్యాంప్. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా ఈ మిత్ర అసోసియేషన్ ఫర్ సోషల్ సర్వీస్ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఎవరికి ఏ కష్టం వచ్చినా బ్లడ్ డొనేషన్ విషయంలో మేము ముందున్నామంటూ మేము మా మాస్ అసోసియేషన్ తరపున ఎవరు అడిగినా వాలంటీర్గా ఈవెన్ దో వాళ్ళు ఇవ్వకపోయినా కూడా మేమే ఇస్తూ అందరినీ కూడా ఆపదలో మేము అంటూ ఉన్నామని ఫస్ట్ మొదట గుర్తొచ్చింది మాస్ మాత్రమే. అదే కాకుండా మాకు ఈ వెంకుపాలెంలో ఉన్నటువంటి ఓల్డేజ్ హోమ్కి కూడా మా వంతు సాయంగా అంటే నెలకి నెల సంవత్సరానికి సరిపోయే సరుకులు అంటే టిఫిన్ సరిపోయే సరుకులు కూడా మేము అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా మా మిత్రులందరూ కూడా ఎక్కడెక్కడో ఉన్నా కూడా సంవత్సరానికి ఒకసారి అందరూ కూడా కలుసుకొని గెట్ టుగెదర్ జరిగి అందరం కూడా యోగక్షేమాలు తెలుసుకొని, అదేవిధంగా ఉన్నత ఉన్నత పదవుల్లో ఉన్న ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళకి కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మీ అందరం మీ వెనకాతలు ఉన్నామంటూ భరోసా కలిగించే ఒకే ఒక అసోసియేషన్ మాస్ మాత్రమే. ఇది మేము గర్వంగా చెప్పగలం. ఈ మా మాస్ 10,000 పాటు 10 కాలాల పాటు ఇది వర్ధిల్లాలని అందరూ మేము కోరుకుంటున్నాం. మా మిత్రులందరూ కూడా ఇలా కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. Mitra Association for Social Service MASS, మా మిత్రుడు అన్నట్టుగా అనకాపల్లిలో రక్తదానం, రక్తం ఎవరికైనా కావాలి అంటే ముందు గుర్తు వచ్చేది మాస్ అండి. సో ఈ మాస్ని స్థాపించినటువంటి మా గణేష్ నందన్ కూడా ఈ సంవత్సరం పాల్గొనడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇది మా సభ్యులు ఒకరే కాకుండా మా సభ్యులకు సంబంధించినటువంటి శ్రేయోభిలాషులు, మిత్రులు, కుటుంబ సభ్యులు అందరూ కూడాను వచ్చి రక్తదానం చేసి ఈ రక్తదాన శిబిరాన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తున్నారు. కాబట్టి పేరు పేరున మా సంస్థ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మాకు ఈ వెన్యూ ఇచ్చినటువంటి ప్రకాశ్రావు మాస్టారు, సిటీ పబ్లిక్ స్కూల్ అధినేత అయినటువంటి ప్రకాశ్రావు మాస్టారికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మేము చేసే కార్యక్రమాల్లో అందరి సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని కోరుకుంటూ సెలవు.
మా మాస్ అసోసియేషన్ సోదరులు చిన్ననాటి నుంచి 6th class చదువుకున్నాం, 10th intermediate డిగ్రీలు చదువుకొని వేరు వేరు ప్రాంతాల్లో ఉన్న ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారంటే దానికి ఖచ్చితంగా జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి దాటి వస్తున్నందుకు నా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే మరి చిన్ననాటి బాల్యం వదిలేసిన తర్వాత రకరకాల మనుషుల్లో మార్పులు వచ్చిన ఆ ఒరే అభిమానంతో మనసంతా పులకరించిపోయి మళ్ళీ మేము చిన్నోళ్ళు అయిపోయే పరిస్థితిలో ఇక్కడికి కలవడం జరుగుతుంది. ఇలాంటి వాతావరణాన్ని కల్పించిన మా మిత్ర అసోసియేషన్కి అలాగే ఈ యొక్క సిటీ పబ్లిక్ స్కూల్ అధినేత ప్రకాష్ రావు మాస్టర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
M.A.S.S అసోసియేషన్ స్థాపించిన మా స్నేహితులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా రక్తం చాలా ఇంపార్టెంట్. కరోనా టైంలో కూడా రక్తం మనిషి ప్రాణాలు కాపాడింది. మనిషికి బ్లడ్ చాలా ఇంపార్టెంట్. బ్లడ్ కానీ ఏమాత్రం 14 పాయింట్లకి 4 పాయింట్లు వచ్చినా మనిషి ప్రాణం ఎగిరిపోతుంది. ఈ అసోసియేషను మా ఫ్రెండ్స్ అందరూ కూడా, మహానుభావులు అందరూ కూడా చాలా వరకు ప్రాణం నిలబెట్టారు. మంచి పేరు ఉంది. అలాగే తోటి చదువుకున్న మా స్నేహితులు ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళందరూ కూడా పిల్లలకు కూడా ఆర్థిక సాయం అందించడం కూడా జరుగుతుంది. చాలా సంతోషం. అసోసియేషన్ కూడా కొంత అమౌంట్ కూడా వేసుకొని దాన్ని బ్యాంకులో వేసి ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా చేయూతనివ్వడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈరోజు సిటీ పబ్లిక్ స్కూల్లో ఈ బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది ప్రతి సంవత్సరం కూడా పెడుతున్నారు. కొన్ని మేము మిస్ అయిపోయినా సరే మా ఓల్డ్ ఫ్రెండ్స్ అసోసియేషన్ కూడా చాలా గ్రాండ్గా దీన్ని రన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలా ప్రకాష్ మాస్టర్ గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రక్తం అనేది చాలా ఇంపార్టెంట్. అన్నిటికన్నా రక్తదానం చాలా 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 ముఖ్యమైనది. ఎన్నో ప్రాణాలు కాపాడిన M.A.S.S అసోసియేషన్ ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, అలాగే మెంబర్స్కి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
అన్ని దానాల్లో కన్నా ప్రస్తుత పరిస్థితుల్లో రక్తదానం చాలా గొప్పది. మరి ఈ రక్తదానం యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా Mitra association for social service MASS అని SSC 10th class 87-88 batch ప్రతి సంవత్సరం కూడా మేము రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాం. మరి దీనిలో భాగంగా ప్రతి సంవత్సరం సుమారుగా మా సభ్యులు 50 మంది పైగా కూడా రక్తదానం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం మేము రక్తదాన శిబిరంతో పాటు ఎన్నో సమాజ శ్రేయస్సు కార్యక్రమాలు కూడా చేపడుతున్నాం. అందులో భాగంగా ముందుగా మా మిత్రుల్లో ఎవరైనా సరే వెనకబడి ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూ విద్యలో అభివృద్ధి కోసం వాళ్ళ పిల్లలకి ఆర్థిక సహాయం చేస్తూ మా తోడ్పాటును అందిస్తున్నాం. దాంట్లో భాగంగా ప్రతి నెల కూడా ఓల్డేజ్ హోమ్కి ఎవ్రీ మంత్ ఈవినింగ్ ఫుడ్ కూడా మేము మా మాస్ ఆధ్వర్యంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మేము అనాథ శరణాలయాలకి మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్కూల్స్ కూడా చాలా డొనేషన్ చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా స్నేహితుల దినోత్సవము ముందు వారము తప్పనిసరిగా ఈ రక్తదాన శిబిరాన్ని చేస్తూ దాంట్లో మా మాస్ సభ్యులే కాకుండా మా మిత్రులందరూ కూడా పార్టిసిపేట్ చేసి చాలా విజయవంతం చేస్తున్నారు. ఇది మన అనకాపల్లి అందరికీ కూడా ఏంటంటే ఆదర్శప్రాయంగా ఉండాలని మరియు ఎటువంటి వ్యక్తి కూడా రక్తం లేకుండా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా విజయవంతంగా జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క సభ్యులకి మరియు వారి మిత్రులకి, అలాగే మాకు ప్రతి సంవత్సరం ఈ ఏర్పాటు చేస్తున్నటువంటి సిటీ పబ్లిక్ స్కూల్ అధినేత ప్రకాశ్రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారములు. ముందుగా మన బ్లడ్ క్యాంపు డొనేషన్ ఇచ్చిన అందరికీ మరీ మరీ, ఎందుకంటే బ్లడ్ ఇవ్వడం అంటే మహా గొప్పతనం. ఎందుకంటే ఒక 1000 రూపాయలు ఒక ఎంతో ఇమ్మంటే ఈజీగా ఇచ్చేయచ్చు, కానీ బ్లడ్ అనేది ఇవ్వడం అంటే చాలా అతి కష్టం మీద ఇవ్వాలి. అటువంటి దానం మరి ఎవరికి కూడా ఇంత సహకరించినందుకు మరి వాళ్ళకి మరీ మరీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క బ్లడ్ ఇస్తే వారు ముగ్గురు ప్రాణాలకు తోడ్పడతారు. అటువంటి డేరింగ్ చేసి ఈ డొనేట్స్ చేస్తున్నందుకు వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది. ఈ మాస్ మనం ఎంతో మరి నెల రోజులు బట్టి కూడా అందరికీ మెసేజ్ పెట్టి అనేక రకాల ఫోన్ చేసి ఇతర రాష్ట్రాల నుంచి దేశాల నుంచి కూడా మరి వచ్చి మా మాస్ యొక్క ఆ డొనేషన్లో పాల్గొని ఇంత ఆనందంగా ప్రతి సంవత్సరం నిరసిస్తున్నందుకు చాలా అభినందనం. Thank you.